సంతనూతలపాడులో దుంపావారి వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. అనంతరం చీమకుర్తిలోని బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి కళ్యాణ మండపంలో బొమ్మతోటి వారి వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపిన దర్శి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. తదనంతరం తాలూరులో డీలర్ రమణారెడ్డి నూతన గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ మరియు దర్శి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. అలాగే దర్శి పుచ్చలమెట్టలో టీచర్ మస్తాన్ గారు హజ్ యాత్రకు వెళ్తున్న సందర్భంగా వారి ఇంటిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. అనంతరం లోని పీజీఎన్ కాంప్లెక్స్ నందు షేక్ corporation director doctor SM బాషా కుమారుని ఖాత్నా వేడుకలకు హాజరై చిన్నారులను ఆశీర్వదించిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ మరియు దర్శి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. వీరితో పాటు ADN news TV local channel coordinator Annamaneni Ramana, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.